ఛానలుకి స్వాగతం. మరో మూడు రోజుల్లో సింహరాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే శుభవార్త వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే మరో మూడు రోజుల్లో సింహరాశి వారి యొక్క జీవితంలో వారు వినబోయే ఆ శుభవార్త ఏంటి, మిగిలిన అంశాలు వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే సింహరాశి వారి యొక్క మనస్తత్వం, వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశి వారిగా పరిగణించబడతారు. ఇది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ఏ విషయమైనా సరే, ఏ సమస్య అయినా సరే తమకంటూ తాము ముందడుగు వేస్తూ ఉంటారు. అంటే సమస్యలను చూసి భయపడే మనస్తత్వం వీరికి అస్సలు ఉండదు. అలాగే ఇతరులకు సలహాలు ఇవ్వటంలో కూడా ఎప్పుడూ ముందు వరుసలో ఉంటారనే చెప్పుకోవాలి. కాకపోతే వీరిలో అధికార ధోరణి అనేది అధికంగా ఉంటుంది. అంటే ఇతర వ్యక్తులపై కూడా అధికారాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అజమాయిషీ చెలాయించే తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరి జీవితంలో వీరు అనేక సమస్యలను కూడా ఒకానొక సందర్భంలో ఎదుర్కోవలసి వస్తుంది. అంటే ఈ యొక్క నాయకత్వ లక్షణాలే అనుకోండి, లేకపోతే అధికార ధోరణి, అజమాయిషీ చెలాయించే తత్వం, ఈ యొక్క మనస్తత్వం కారణంగా వీరి జీవితంలో చాలా సందర్భాల్లో వీరు సమస్యలను కొని తెచ్చుకుంటారు. అలాగే అందరినీ వదిలేసి ఒంటరి వారిగా మిగిలిపోయే పరిస్థితులు కూడా వీరికి వస్తూ ఉంటాయి. అలాగే ఈ సింహరాశి వారు ఎవరితో అయినా సరే తొందరగా కలిసిపోయే మనస్తత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కానీ ఇంకా ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపన కారణంగా వీరు సుఖ జీవితానికి దూరమవుతారనే చెప్పుకోవాలి. అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు కూడా గడించగలుగుతారు. ఈ సింహరాశి వారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. ఈ సింహరాశి వారిని భయపెట్టి లొంగ తీసుకోవటం అనేది ఒక రకంగా చెప్పాలంటే అసాధ్యమనే చెప్పుకోవాలి.
తాము నమ్మిన విషయాలు ఇతరులు నమ్మినా కానీ నమ్మకపోయినా కానీ లక్ష్య పెట్టరు. అలాగే వీరి యొక్క అంచనాలు నూటికి తొంభై శాతం నిజమవుతూ ఉంటాయి. కానీ వైఫల్యం చెందిన పది శాతం మాత్రం ఎక్కువగా నష్టాన్ని కలిగించే పరిస్థితులు కూడా ఉంటాయి. అయితే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక రానున్న మూడు రోజుల్లో వీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రహస్థితి ఈ సమయంలో వీరికి అనుకూలంగా ఉంది. వీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ మీ పరిస్థితులను బట్టి, మీ మీ స్థితిగతులను బట్టి, మీరు చేస్తున్న పనిని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన శుభవార్త వింటారు. అంటే అందరి జీవితంలో అందరికీ ఒకే రకమైన శుభవార్తలు ఉండవండి. వారి యొక్క పరిస్థితులను బట్టి, వారి యొక్క ఆలోచనలను బట్టి, వారు ఉంటున్న వాతావరణం బట్టి, అంటే వారు చేస్తున్న పనిని బట్టి ఈ విధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కోరిక ఉంటుంది. అలాగే ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కటి వారికి గుడ్ న్యూస్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఉద్యోగార్థులకి ఉద్యోగం లభించే సూచన అయితే కనిపిస్తుంది. ఎన్నో రోజులుగా మీరు చేసే ప్రయత్నాలైతే ఫలించి ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి ఫలితం కోసం ఎదురు చూస్తున్న జాతకులు ఎవరైతే ఉన్నారో, అంటే సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ సమయంలో ఉద్యోగం వచ్చింది అనే శుభవార్త వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఉద్యోగార్థుల యొక్క కోరిక నెరవేరుతుంది. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే మీ జీవితంలో ఈ ప్రమోషన్ అనేది ఎన్నో రోజులుగా ఒక సవాల్గా మారింది. అంటే మీకు అర్హత ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది, అయినప్పటికీ మీరు ప్రమోషన్ పొందుకోవటంలో చాలా ఆలస్యం జరుగుతుంది. అంటే ఈ మధ్య కాలంలో దాని గురించి మీకు చాలా వార్తలు వినిపిస్తున్నాయి. అటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారి యొక్క జీవితంలో మీరే ప్రమోషన్ పొందుకున్నారు అనే గుడ్ న్యూస్ రానున్న మూడు రోజుల్లో మీరు వినే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే అర్హత ఉండి అలాగే ఎక్స్పీరియన్స్ ఉండి ఎంతో కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తున్న వారు కావచ్చు, ఈ విధంగా ప్రమోషన్ పొందుకునే అర్హత ఉన్నవారు కావచ్చు, ఈ విధంగా గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఏ సంబంధం కుదరక మీరు నిరాశలు కనుక ఉన్నట్లయితే, అంటే వివాహం అనేది మీ జీవితంలో మీకు ఒక ఛాలెంజ్ లాగా ఉన్నట్లయితే అటువంటి వారి యొక్క జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మధ్యవర్తుల ద్వారా కావచ్చు, ఒకవేళ మీరు మ్యారేజ్ బ్యూరో ద్వారా సంబంధాలు వెతుకుతున్నట్లయితే ఆ బ్యూరో ద్వారానే మీకు ఒక న్యూస్ వినపడవచ్చు. ఈ విధంగా మీరు ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో అయితే మీకు ఒక మంచి సంబంధం కావాలని ఎదురు చూస్తున్నారో అటువంటి సంబంధం దొరికే అవకాశాలు రానున్న మూడు రోజుల్లో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో అద్భుతం జరగబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం వివాహం కాని వారికి వివాహ యోగం అనేది కనిపిస్తుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే మీరు రానున్న మూడు రోజుల్లో వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య విభేదాలు పరిష్కారమయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎంతో కాలంగా మీరు దూరంగా ఉంటున్న వారైతే మీ యొక్క విభేదాలను పరిష్కరించుకుని తిరిగి కలుసుకోవాలని మీరు ఆరాటపడుతున్నారు. కానీ మీ యొక్క జీవిత భాగస్వామి నుండి ఎటువంటి సమాధానం మీకు లభించటం లేదు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతం జరగబోతుంది. తనే మీకు కాల్ చేసి మనం మనసు విప్పి మాట్లాడుకొని మళ్లీ తిరిగి మన బంధాన్ని కొనసాగిద్దామని చెప్పటం. ఈ విధంగా మీ జీవితంలో ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే విదేశీయానం లాభదాయకంగా కనిపిస్తుంది. అంటే ఒక్కొక్కరి జీవితంలో విదేశాలకు వెళ్ళటం అనేది ఒక పెద్ద కోరిక. జీవితంలో ఇది నెరవేరుతుందా లేదా అని మీరు చాలా నిరాశలో కూడా ఉన్నారు. ఎన్నో రోజులుగా, ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో నెలలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎప్పుడూ ఫలితం మాత్రం దక్కలేదు. ఏదో ఒక ఆటంకం మీకు వస్తుంది. అవకాశాలు దొరకటం లేదు, డబ్బు సమకూరటం లేదు, కుటుంబ సభ్యుల మద్దతు లభించటం లేదు. ఈ విధంగా ఏదో ఒక ఆటంకం వస్తుంది. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఈ సమయంలో దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి మీరు చేసిన ప్రయత్నాలు ఈ సమయంలో ఫలించబోతున్నాయి. వీసా, పాస్పోర్ట్కి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. డబ్బు సమకూరుతుంది. కుటుంబ సభ్యుల ఆమోదం లభిస్తుంది. ఈ విధంగా అందరి ఆమోదంతో మీరు విదేశాలకు వెళ్ళటానికి గ్రీన్ సిగ్నల్ లభించడం అనేది మరో మూడు రోజుల్లో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం సంతానం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న జంటలు ఎవరైతే ఉన్నారో వారు గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక సింహరాశి జాతకులు ఎవరైతే ప్రేమ వ్యవహారాల్లో ఉన్నారో వారి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, అంటే సింహరాశికి చెందిన అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, మీ తరపు పెద్దలను అలాగే మీ యొక్క ప్రేమ భాగస్వామి తరపు పెద్దలను ఒప్పించడానికి మీరు చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఎటువంటి ఆన్సర్ అనేది అలాగే ఏ విధంగా వారు ఆమోదం తెలపటం అనేది ఇంతవరకు జరగలేదు. కానీ ఈ సమయంలో వారే మిమ్మల్ని పిలిచి మీ యొక్క పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇది మీకు మీ ప్రేమ భాగస్వామికి చాలా పెద్ద శుభవార్త అనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ జీవితంలో మీ యొక్క స్థితిగతులను బట్టి, మీ యొక్క పరిస్థితిని బట్టి మీకు ఇటువంటి శుభవార్తలు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకి చక్కటి భాగస్వాములు లభిస్తారు. అలాగే మీ యొక్క వ్యాపార జీవితంలో అంతకుముందు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యకు రానున్న మూడు రోజుల్లో పరిష్కారం లభించబోతుంది. మీకు పోటీదారులుగా ఉన్న వ్యాపారవేత్తలు పోటీ నుండి మరో మూడు రోజుల్లో నిష్క్రమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ జీవితంలో మీరున్న పరిస్థితిని బట్టి మీరు శుభవార్త వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ సింహరాశి వారు వారి జీవితంలో ప్రతికూలంగా ఉన్న అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి పక్షుల కోసం అలాగే జంతువుల కోసం మీ ఇంటి ఆవరణలో మీ ఇంటి పైకప్పు పైన బరువైన మట్టి పాత్రల్లో నీటిని పోసి పెట్టండి. ఈ విధంగా వాటి యొక్క దాహార్తిని తీర్చినట్లయితే మీకు అనేక పుణ్య ఫలితాలు దక్కుతాయి. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే సూర్యోదయానికి ముందే మేల్కొని ఉదయించే సూర్యుని ప్రార్థించండి లేదా సూర్యుడికి నీటిని సమర్పించండి. ఈ విధంగా చేస్తే కూడా అద్భుతమైన ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. అలాగే సింహరాశి వారు శివారాధన ఆంజనేయ స్వామి అర్చన చేయటం వల్ల మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకోగలుగుతారు. గణపతి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. చూశారు కదండి, రానున్న మూడు రోజుల్లో సింహరాశి వారి యొక్క జీవితంలో వారు వినబోయే శుభవార్త ఏంటి, ఎటువంటి శుభవార్తలు వారి వారి పరిస్థితులను బట్టి వారు వింటారు, అలాగే ఎటువంటి దేవతారాధన సింహరాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.